చనిపోయిన సుగుణమ్మ చింటూని తీసుకొని ఇంటికి వచ్చి గుండె పగిలే నిజాలను ప్రభావతి ముందు బయటపెట్టిన పోలీసులు. షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు సుగుణమ్మ ఎందుకు చనిపోబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే బాలుతో ఇలా అంటూ ఉంటుంది, ఏమండి చింటూని చూసి చాలా రోజులైంది, ఈ మధ్య ఎందుకో వాళ్ళ ఫోన్ కూడా పనిచేయడం లేదు, ఒకసారి చింటూని వెళ్ళి కలిసొద్దాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు అదంతా విన్న రోహిణి అయితే చింటూ కోసం వెళ్తున్నారా, మీరు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఉండరు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అయినా వాళ్ళు వచ్చారు, వాళ్ళ పని అయిపోయింది, వెళ్ళిపోయారు, వాళ్ళతో మీకెందుకు, మళ్ళీ వాళ్ళింటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకొద్దాం అనుకుంటున్నారా అని ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది మీనాని. అప్పుడే బాలు అయితే, కొంచెం కూడా మానవత్వం లేని నువ్వేమీ మాట్లాడాల్సిన అవసరం లేదమ్మా, అసలు ఏమనుకుంటున్నావో, ఏదో చిన్నపిల్లాడు చూడ్డానికి వెళ్తున్నాము అంటే వాళ్ళనేదో మళ్ళీ తీసుకువచ్చి ఇంట్లో పెట్టినట్టు మాట్లాడతావేంటి, అయినా వాళ్ళు ఇంకోసారి మన ఇంట్లో అడుగు పెడతారా ఏంటి, నువ్వన్న మాటలకి ఆవిడ జీవితంలో మళ్ళీ మన ఇంటికి రాదు, ఏదో పాపం పెద్ద ఆవిడ తోడు నీడో లేక చంటి పిల్లోడితో ఇబ్బంది పడుతుందని మన ఇంటికి తీసుకొస్తే నోటికొచ్చినట్లు మాట్లాడావు కదా అని అంటూ ఉంటాడు బాలు. రే బాలు, మన ఇంట్లో వాళ్ళ గురించే మనకి రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది, పైగా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ గురించి కూడా ఇంట్లో డిస్కషన్ ఎందుకురా అని అంటూ ఉంటాడు సత్యం అయితే. లేకపోతే ఏంటి నాన్న, అసలు చూడు అమ్మ ఎలా మాట్లాడుతుందో అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి బాలు నువ్వు ఆ ఎవరో గురించి అత్తయ్యనంటావేంటి, ఇంట్లో ఉన్న గొడవలు సరిపోలేదా మావయ్య చెప్పినట్టు, అయినా వాళ్ళేదో వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతుంటే మళ్ళీ మీరు మీరు వెళ్ళి వాళ్ళని ఓదార్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో గొడవలు సృష్టించాలనుకుంటున్నారా, దారిని పోయిన వాళ్ళందరినీ తీసుకువచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు అని అంటూ ఉంటుంది రోహిణి. వాళ్ళకేం తెలుసమ్మా, వాళ్ళకి వాళ్ళైతేనే సరిపోతారు, ఎందుకంటే వాళ్ళ రేంజ్ అంతే కదా, అయినా నీకు వాళ్ళకి ఎందుకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు కోటీశ్వరాలివి, వాళ్ళు కూడా పేదవాళ్లే కదా అని అంటూ ప్రభావతి చెప్పుకొస్తూ ఉంటుంది. అప్పుడు ఇక అంటూ ఉంటాడు బాలు అయితే, కోటీశ్వరుడైన తండ్రి జైల్లో ఉన్నాడు, ఆ కోట్లు ఉన్నాయో కూడా లేదో తెలీదు, అలాంటిది ఇప్పుడేమో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఆ కోట్లు కాని పోతే మీ పరిస్థితి ఏంటో అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. రే నోటికి ఏదొస్తే అది మాట్లాడుతావేనా అపశకునపు పక్షి అంటూ తిడుతూ ఉంటుంది ప్రభావతి. మా అమ్మ కొత్త తిట్లు కూడా యాడ్ చేసింది మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. మనకి ఇదంతా కూడా ఎప్పుడు ఉండేదే కదండి, మనం వెళ్ళొద్దాము, వీళ్ళ మాటలు మనకి ఎప్పుడూ ఒకటే అని అంటూ ఉంటుంది మీనా. మీ వీళ్ళు వెళ్ళొద్దన్న దానికైనా సరే మనం పంతానికైనా వెళ్దాము అని బాలు అయితే చెప్తాడు. తర్వాత రూమ్లోకి వెళ్ళి రోహిణి అయితే సుగుణమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక సుగుణమ్మకి ఫోన్ చేసి మీరు వెంటనే ఊరికి బయలుదేరి రండి, నా ఫ్రెండ్ విద్య ఉంది కదా వాళ్ళ ఇంటికి రండి అని అంటూ ఉంటుంది రోహిణి. నేను వాళ్ళ ఇంటికి దగ్గరికి వస్తాను, అలాగే విద్యని బస్ స్టాండ్కి రమ్మని చెప్తాను, విద్య వస్తుంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అంత అర్జెంటుగా రమ్మని పిలుస్తుందేంటి, ఒకవేళ చింటూ ఉన్నాడు కదా, చింటూకి పుట్టినరోజు కదా, అందుకు అక్కడికి రమ్మని చెప్తుందేమో అని సుగుణమ్మ అలాగే చింటూ ఇద్దరూ కూడా ఊరికైతే బయలుదేరుతారు. వాళ్ళ కోసం వెళ్ళిన బాలు మీనా అయితే అక్కడికి వెళ్ళేసరికి ఇంటికి తాళం వేసి ఉంటుంది. ఇంటికి తాళం వేసి ఉండడంతో ఇదేంటండి ఇంటికి తాళం వేసింది, సుగుణమ్మ గారు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని పక్కన ఉన్న ఆవిడ్ని అడుగుతూ ఉంటే వాళ్ళ అమ్మాయి రాజమండ్రికి రమ్మని ఫోన్ చేసిందమ్మా, ఆ అబ్బాయి పుట్టినరోజు కదా అందుకని వెళ్ళుంటారు అని పక్కన వాళ్ళు చెప్పడంతో మనమేమో వాళ్ళ కోసం వస్తే మనం వాళ్ళు మన ఊరే వెళ్ళారట అని అంటూ ఉంటుంది మీనా. ఇక బాలు మీనా తిరిగి అయితే వచ్చేస్తారు. ఇక రోహిణి అయితే విద్యాకి ఫోన్ చేస్తుంది. ఇక విద్య అయితే నేను ఊళ్ళో లేనే, ఊరికి వెళ్తున్నాను, మా ఇంటి తాళాలు నీ దగ్గర కూడా ఉంటాయి కదా, నువ్వు ఇంటి తాళాలు తీసి అమ్మని చింటూని లోపల ఉంచు, నేను ఒక రోజులో తిరిగి వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది విద్య. సరేనే అని అంటూ ఉంటుంది రోహిణి. బాలు మీనా అయితే ఇంటికి వస్తారు. ఎవరి నోటి చలవ వల్ల మనం వెళ్ళిన వాళ్ళని కలవకుండానే వచ్చేసాం అని అంటూ తిట్టుకుంటూ ఉంటారు బాలు మీనా. అమ్మ అను చింటూ అక్కడ లేకపోయేసరికి వీళ్ళిద్దరూ తిరిగి వచ్చేశారు. అవును వాళ్ళిద్దరూ ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చే ఉంటారు, వెంటనే వెళ్దాము అని అనుకుంటూ బస్ స్టాండ్కి అయితే బయలుదేరబోతూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఇక రోహిణి బస్ స్టాండ్కి బయలుదేరిపోతూ ఉండగా అప్పుడే ఇక పోలీసు జీప్ అయితే ఇంటి ముందుకు వచ్చి ఆగుతుంది. పోలీస్ జీపు ఇంటి ముందుకు వచ్చి ఆగడంతో అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి పోలీస్ జీపు వచ్చింది అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అత్తయ్య ఎందుకో పోలీసులు వచ్చారత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. పోలీసులు వచ్చారా, మళ్ళీ వీడు ఏం ఏదో పని చేసి చచ్చాడో అని అనుకుంటూ వెంటనే ఇంకా బాలు రే బాలు కిందకి రారా అని అంటూ గట్టిగా పిలుస్తుంది ప్రభావతి. ఏమైంది మాతావతి, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నావు, మన ఇంటికి పోలీసులు వచ్చారు, ఏం ఏదో పని చేశావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇంట్లో చాలామంది దొంగలున్నారు, ఎవరు ఎక్కడ లక్షలు మింగేశారో నగలు కొట్టేశారో వాళ్ళ కోసం వచ్చుంటారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి వాళ్ళ మాటలు విని. ఇక పోలీసులు అయితే లోపలికి వస్తారు. పోలీసులు లోపలికి వచ్చిన తర్వాత, ఏమండి మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటూ ఉంటే, ఏంటా ఇన్ఫర్మేషను? ఎవరైనా ఏదైనా తప్పు చేశారా? వీడేదైనా తప్పు చేశాడా? ఎవరినైనా కొట్టాడా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా మేము చెప్పేది పూర్తిగా వినకుండా ఏదేదో మాట్లాడేస్తావేంటి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అప్పుడే ఇక సత్యమైతే, ఏమైంది ఇన్స్పెక్టర్? ఏం లేదు సార్, బస్ స్టాండ్ దగ్గర ఒక అబ్బాయి ఒక ఆమె, ఆమె పేరు సుగుణమ్మ, పిల్లాడి పేరు చింటూ. ఆ సుగుణమ్మని ఒక కారు గుద్దేసి వెళ్ళిపోయింది. ఆమె ఇప్పుడు హాస్పిటల్లో ఐసీలో ఉంది. ఆ పిల్లాడిని అడిగితే ఈ ఇంటి అడ్రస్సే చెప్పాడు, ఇక్కడే వాళ్ళ అమ్మ ఉంటుందని కూడా అన్నాడు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అయితే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఏంటి చింటూనా, బాబు ఎక్కడున్నాడు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక కానిస్టేబుల్ అయితే చింటూని తీసుకుని వస్తాడు. ఇక చింటూని తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక చింటూని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక షాక్ అయిపోతూ అలా ఉండిపోతుంది. ఇదేంటి, అమ్మకి యాక్సిడెంట్ అయ్యిందా? ఇప్పుడే వాళ్ళ కోసం వెళ్దామని అనేసరికి ఇలా జరిగిందేంటి? ఇప్పుడు అత్తయ్య నన్ను నీ కొడుకు అంటే నేనేం సమాధానం చెప్పాలి అని భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి, సార్ సార్ ఐసీలో ఉన్న ఆవిడ చనిపోయిందంట సార్ అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సారీ సార్, ఆవిడ చనిపోయిందంట, ఈ కుర్రోడు మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అయితే తెలుసు సార్, కానీ మా బంధువులు కాదు, తెలిసిన వాళ్ళు అంతే, పాపం ఆవిడ ఆవిడ కూతురింటికని వచ్చింది అని అంటూ ఉంటారు బాలు మీనా. అప్పుడే ఇక చింటూ అయితే అమ్మమ్మ అంటూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పరిగెత్తుకుంటూ వచ్చి రోహిణిని పట్టుకొని అమ్మమ్మ చనిపోయిందా అమ్మ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే ఎవర్రా నీకమ్మ, ఎవరు మీ అమ్మమ్మ చనిపోతే వచ్చి నా కోడల దగ్గర ఏడుస్తావేంటి, పోరా బయటికి. ఇన్స్పెక్టర్, వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ పిల్లాన్ని ఎక్కడైనా అనాథాశ్రమంలో జాయిన్ చెయ్యండి, ఆవిడ కూడా మాకు తెలీదు, అయినా మాకెందుకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే మీకు వీళ్ళకి ఏ సంబంధం లేదా, మరి ఈ కుర్రోడు వాళ్ళ అమ్మ ఇక్కడే ఉందని తీసుకొచ్చాడు మేడం అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఇక్కడేమీ మా ఇంట్లో ఏమీ పనిచేయడం లేదు, ఈ కుర్రోడిని ఏదో ఒకప్పుడు ఆ హాస్పిటల్లో బాగోపోతే ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాము, అంతే తప్ప వీళ్ళకి మాకు సంబంధం లేదు, తీసుకువెళ్ళిపోండి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కానిస్టేబుల్ అయితే, సార్ ఆవిడ బ్యాగ్లో ఈ ఫోటో ఉంది సార్ అని ఫోటోని చూపిస్తాడు. అప్పుడే ఇక ఆ ఫోటోని చూసి రోహిణిని చూస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అదేంటమ్మా ఆవిడికి మీకు ఏ సంబంధం లేదంటున్నారు, మరి మీ కోడలు ఆవిడతో ఎంతో పరిచయం ఉన్నట్టు ఫోటో దిగింది, ఆవిడే ఈవిడ తల్లిలా ఉంది అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే ఫోటోని చూపిస్తాడు. ఇక ఇన్స్పెక్టర్ ఫోటోని చూపించడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చెప్పండి మేడం, మీకు ఈవిడికి సంబంధం ఏంటి? ఎటువంటి సంబంధం లేకుండానే వీళ్ళతో మీరు ఫోటో దిగారా? ఈ పిల్లాడు మిమ్మల్ని వచ్చి అమ్మ అని పిలిచాడు, మా అమ్మ ఇక్కడే ఉందని పిల్లాడు తీసుకొచ్చాడు, ఏదో నిజాన్ని మీరు దాచిపెడుతున్నారు, చెప్పండి మేడం అని అడగంగానే అప్పుడే ఇక రోహిణి అయితే కింద పడిపోయి ఏడుస్తుంది. చింటూ నా కొడుకే అని నిజాన్ని ఒప్పుకుంటుంది. దాంతో ఒక్కసారి ప్రభావతి కుటుంబం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా వచ్చి, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, చింటూ నీ కొడుకేంటి, చనిపోయిన సుగుణమ్మ గారు మీ అమ్మగారా అని అంటూ ఉంటే, అవును మీనా, చింటూ నా కన్న కొడుకు, నాకు ముందే పెళ్ళయ్యింది, నా కొడుకు కూడా ఉన్నాడు అని అంటూ ఇన్ని రోజులు ఈ నిజాన్ని చెప్పలేక నాలోనే దాచుకున్నాను అని అంటూ ఏడుస్తుంది. అప్పుడే ప్రభావతి రోహిణి జుట్టు పట్టుకొని ఒక్కసారే పైకి లేపి, అంటే నువ్వు కోటీశ్వరాలవి కాదా అని అడుగుతూ ఉంటుంది. కాదు అని చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. అంటే మలేషియా ఇవన్నీ కూడా అబద్ధాలేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, నేను మనోజ్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. మనోజ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే కోటీశ్వరాలు అయ్యి ఉండాలని మిమ్మల్ని చూస్తే అర్థమయ్యింది. మొదటి పెళ్ళంటే అయ్యింది, పిల్లాడు ఉన్నాడంటే ఒప్పుకోరని అబద్ధం చెప్పి నేను పెళ్లి చేసుకున్నాను అని ఒప్పుకుంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణి చెంప పగలగొడతాడు. రోహిణి చెంప పగలగొట్టి, నేను కల్పనని ప్రేమించాను, తనతో ఉన్నాను, ఆ విషయాలన్నీ కూడా నీతో చెప్పి నేను పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ నువ్వు ముందు పెళ్ళయ్యి ఒక బిడ్డకి తల్లివయ్యి నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి నన్ను ఇంత మోసం చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి మనోజ్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు మనోజ్, నిన్ను మాత్రం నేను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు దూరం అవుతావని నేను అబద్ధం చెప్పాను అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ అయితే రోహిణిని బయటికి వెళ్ళిపోమని అంటారు. ఇక అప్పుడే ఇక చింటూని తీసుకొని రోహిణి ఏడుస్తూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఏవండి, రోహిణి చేసింది తప్పే, కానీ ఇప్పుడు రోహిణి చాలా బాధలో ఉంది, మనమే తనకి హెల్ప్ చేయాలి అని అంటూ ఉంటుంది మీనా. అది కాదు మీనా అని అంటూ ఉంటాడు బాలు. ఇంకేమీ ఆలోచించకండి, మనం తనకి హెల్ప్ చేయాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటారు రోహిణి వెనకాలే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.